వృషభ రాశి అంటే కేవలం మనం పుట్టిన తేదీ, జన్మ నక్షత్రంతోనే మనకు రాశి వస్తుంది అనుకుంటాం. మన జ్యోతిష్యం మాదిరిగానే గ్రీకులో కూడా ప్రతి రాశికి ఒక కథ ఉంది. ఆ కథ మనిషిని ఎలా ప్రభావితం చేస్తుంది అనేదానికి దేవతల చరిత్ర తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఎక్కడో కోట్ల దూరంలో ఉన్న గ్రహాలు, నక్షత్రాలు, రాశులు మన జీవితాలను ఎలా ఎఫెక్ట్ చేస్తాయి అని అనుకుంటాం. మన ఇతిహాసాల్లో మన కథలు మనకున్నాయి. కానీ మన మాదిరిగానే గ్రీకు చరిత్ర కూడా చాలా పురాతనమైనది. అక్కడ కూడా దేవతలే ఈ రాశులకు అధిపతులు. ఆయా దేవుళ్లే మారువేషంలో రాసుల ప్రభావాన్ని మనపై చూసేలా చేస్తారని అంటారు. మీది వృషభ రాశి అయినా కాకున్నా ఆ రాశి వారు ఈ కథ తెలుసుకోవాలి. అంతర్లీనంగా వారి మనస్సు, ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనేది ఒకసారి పోల్చుకోండి. అంతేకాని జస్ట్ ఇది కథ తెలుసుకోవడానికి మాత్రమే, ఆస్ట్రాలజీకి సంబంధించిన వీడియో అయితే కాదు. వృషభ రాశి అనేది చాలా భిన్నమైనది. దీనికి వృషభం అనే గుర్తు రావడానికి కారణం గ్రీకు దేవుడు జ్యూస్. దీని కొమ్ములు నక్షత్ర మండలంలోని ఆకారాన్ని సూచిస్తాయి. అవి వి ఆకారంలో ఏర్పడ్డ సమయంలో విజయం మీదే అని అర్థం. అయితే అలా అని ఆ నక్షత్రాలు వృషభ మాదిరిగా అంటే వి షేప్ లోకి ఎప్పుడు పడితే అప్పుడు రావు. అవి వచ్చాయి అంటే ఆ ఏడాది మీరు పట్టిందల్లా బంగారమేనంటారు గ్రీకు జ్యోతిష్యులు. ఇక కథలోకి వస్తే జ్యూస్కి అందమైన అమ్మాయిలంటే పిచ్చి. ఎవరికీ హాని చేయడు. తన భార్యకు తెలియకుండా వేరువేరు అమ్మాయిలతో ప్రేమాయణం నడుపుతూ ఉంటాడు. ఇక కింగ్ అజ్నీర్ కూతురు యూరోపా చాలా అందమైనది. ఆమె అందం కోసం దేవతలంతా పరితపించేవాళ్లు. కానీ ఆమె తన మనస్సుకు నచ్చితే తప్ప ఎవరి వంక చూసేది కాదు. విశ్వాన్ని గజగజలాడించే దేవదేవుడైనా సరే యూరోపా కోసం పరితపించేవారు. ఇక దేవతలకే దేవుడైన జ్యూస్ అంటే అందరికీ భయం. ఆయనకు కూడా యూరోపా మీద కన్నుంది. కానీ అప్పటికే అతనికి భార్య, పిల్లలు ఉన్నారు. అతని శక్తులను చూసి అంతా పారిపోయేవారు. ఇక మానవ మాతృలైతే దగ్గరకు కూడా రాలేరు. అందుకే వారికి ఎలాంటి శక్తి రాకుండా కేవలం తమని మొక్కి ఆరాధిస్తేనే కనికరించాలని ఇతర దేవతలను కూడా ఆదేశించాడు ఆయన. ఇక యూరోపా ఒక రాజు కూతురు. అతనికి కూడా మంత్రశక్తులు తెలుసు. అతన్ని భయపెట్టి కూతురిని వశపరచుకోవచ్చు. కానీ భయంతో వచ్చే స్త్రీ ప్రేమను పంచలేదనేది అతనికి తెలుసు. అందుకే ప్లాన్ వేశాడు. తన కొడుకు హెర్మస్ను దగ్గరలోని కొండ దగ్గరకు వెళ్లి ఆవులను మేపమని చెప్పాడు. అక్కడైతే గడ్డి బాగుంటుందని, నీళ్లు కూడా ఉన్నాయని చెబుతాడు. ఆ తర్వాత కొడుకు దగ్గరకు వెళ్తున్నానని భార్యకు చెప్పి వస్తాడు. అయితే అక్కడే కొండ కింద ఉన్న సముద్రపు ఒడ్డున తన స్నేహితురాలతో యూరోపా ఆడుకుంటుంది. ఆ విషయం పసిగట్టే కొడుకును అక్కడకు పంపిస్తాడు జ్యూస్. ఇక యూరోపాను చూడగానే కొడుకుని ఇంటికి పంపేస్తాడు. తాను ఆవులను తీసుకొస్తాను, నువ్వు వెళ్ళు అని అంటాడు. తన కొడుకు హెర్మెస్ ఇంటికి అలా వెళ్లిపోగానే జ్యూస్ కోపాన్ని కళ్ళలో పెట్టుకున్న ఎద్దులా మారిపోతాడు. కళ్ళంతా ఎర్రగా ఉంటాయి. కానీ ఏమీ తెలియనట్టుగా నది ఒడ్డున ఉన్న యూరోపా దగ్గరకు వెళతాడు. ఆమె ఆ ఎద్దును చూడగానే మొదట భయపడుతుంది. ఆ తర్వాత ఈ ఎద్దు దగ్గరకు వచ్చి నిలబడుతుంది. అయితే ఆ ఎద్దు ఏమీ అనదు. దీంతో ఆ ఎద్దును చూసి ముచ్చటపడుతుంది. నీటిలోకి దిగిన ఎద్దు వేగంగా సముద్రాన్ని చుట్టి వచ్చేస్తుంది. ఒడ్డుకు రాగానే కూర్చోమన్నట్లుగా వృషభం సైగ చేస్తుంది. భయపడుతూనే ఆ వృషభం పైన కూర్చుంటుంది యూరోపా. మొదట వేగంగా వెళుతుంటే ఆశ్చర్యపోతుంది. కానీ సముద్రం ఒడ్డుకు వెళ్ళగానే ఇది మామూలు జంతువు కాదు అని గ్రహిస్తుంది.
ఇక సముద్రం అవతలి ఒడ్డుకు తీసుకెళ్లి వదులుతాడు జ్యూస్. ఆ తర్వాత ఆ ఎద్దు రూపం నుంచి తన ఒరిజినల్ రూపానికి వచ్చేస్తాడు జ్యూస్. అలా రాగానే ఆ రాజును చూసి షాక్ అవుతుంది యూరోపా. తన ప్రేమ గురించి చెబుతాడు. అతని అందానికి, అతని శక్తికి ఆమె పరవశించిపోతుంది. తన కోసం ఒక శక్తివంతమైన దేవుడు వృషభంగా మారాడా అని మోహిస్తుంది. వారికి సంతానం కూడా కలుగుతుంది. అయితే ఈ విషయం మాత్రం తన మొదటి భార్యకు తెలియనివ్వడు జ్యూస్. ఇక్కడే అతనికి కష్టాలు వస్తాయి. ఇక ఆమెను కలవాలనుకున్నప్పుడల్లా వృషభం రూపంలో వెళుతూ ఉంటాడు. అలా వెళుతున్న జ్యూస్ విషయాన్ని పసిగడుతుంది. దీంతో అతని మీద 1000 కళ్ళున్న అర్గస్తో నిఘా పెట్టిస్తుంది. దీంతో అతని నుంచి తప్పించుకోవడం జ్యూస్ కి అంత సులువయ్యేది కాదు. కానీ ఏడాదికి ఒకసారి అర్గస్ కు తనకున్న శాపంతో కళ్ళు కనిపించవు. ఆ రోజు నక్షత్రాలన్నీ ఒక్కసారిగా వి ఆకారంలోకి వచ్చి జ్యూస్ కి వెలుగుతో హింటిస్తాయి. ఆ రోజు అతనికి పండగ. తనకు ఏ శాపం, ఏ శత్రువు అడ్డురాదు. అదే రోజు అంటే దేవతల సమయంలో చెప్పాలి అంటే ఒక రోజును ఏడాది కాలం అంటారు. ఆ ఏడాది ఈ రాశి వాళ్లకు అద్భుతంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారం అవుతుందని చెబుతారు. ఇది ఆ రాశి వెనుకున్న గ్రీకు కథ. మరి ఈ కథపై మీ ఉన్న అభిప్రాయం తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.